జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఒక కొత్త కుట్రకు తెరలేప లేపారండి.
టీడీపీ నేతలు
ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలనకి అందరూ చిరాకెక్కిపోయారండి. తెలుగుదేశం చిరాకెక్కిపోయింది, జనసేన చిరాకెక్కిపోయింది, కాంగ్రెస్ చిరాకెక్కిపోయింది, సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టులు మొత్తం అందరూ ఇదేడ్రా బాబు, ఇదేం పరిపాలన, రాష్ట్రం మొత్తం సంకనాకిపోతుందిరా బాబు అని మొత్తం పార్టీలన్నీ అతను చిరాకు పడ్డం మొదలెట్టి మొదలెట్టిన ఈ క్రమంలో లేదు ఇతను ఉంటే రాష్ట్రం మొత్తం మ్యాప్లోంచి మాయమైపోతుంది, మన రాష్ట్రం మొత్తం అమ్మేస్తాడు, కాబట్టి మనం పొత్తు పెట్టుకున్నా సరే అతను ఓడిద్దామని జనసేన టీడీపీ ఒక అండర్స్టాండింగ్ వచ్చి వస్తే ఆ పొత్తుని ఎలాగైనా చెడగొట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవారండి? ఓ పక్కనే నీకు దమ్ముంటే నువ్వు పోటీ చేస్తలేదు ఎవరో పవన్ కళ్యాణ్ అని ఆయన రెచ్చగొట్టేవారు. ఇంకో పక్కనే చా ఇదే పవన్ కళ్యాణ్ లేకపోతే దిక్కులేదు chandrababu naidu గారికి అని ఈయన్ని రెచ్చగొట్టేవారు. మరో పక్కనే మా వాడు సీఎం అవ్వాలనుకుంటున్నాడు కాపుల నుంచి అని మళ్ళీ ఎవరో కాపుల నుంచి మాట్లాడుతున్నట్టు మళ్ళీ అలా మాట్లాడించేవారు. రకరకాల గొడవలు పెట్టడానికి ట్రై చేశారండి. ఎలా పెట్టా ఎలాగంటే చూడండి, ఇంట్లో భార్య భర్తల మధ్య గొడవలు పెట్టడానికి, అత్త కోడల మధ్య గొడవలు పెట్టడానికి లంకెలు పెట్టడానికి కొంతమంది ఉంటారు, లంకెల సాన్లు అంటారు వాళ్ళని. అలా లంకెల సాన్లు తయారయ్యి ఎలాగైనా సరే ఈ రెండింటిని ఎడగొట్టేద్దాం, ఎడగొట్టేసి మళ్ళీ గెలిచేద్దాం అనుకుని చాలా గట్టిగా ట్రై చేశారు. చేస్తే తింగరోళ్ళ టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు చిచ్చాతలు పని అన్నారు. నువ్వేట్రా నీ డ్రామాలు మాదే రాత్నవేట్రా, నీకు బాబులు రా బాబు మేము తెలివితేటల్లో, కాకపోతే ఎవరైతే ఈ డ్రామాలు ఆడారో ఈ డ్రామాలు ఆడిన ఆ డ్రామాలు నమ్మి నువ్వు గెలిచావు తప్ప మామూలుగా అయితే నీకన్నా తెలివైన వాళ్ళు రా బాబు మేమని మొత్తం పటాపంచలు చేస్తారు. వీళ్ళు వేసిన ప్రతి స్కీమ్ని తొంగలో దొక్కి తెలుగుదేశం జనసేన సంయమన కమిటీలు పెట్టుకుని ఎక్కడికక్కడ అన్నదమ్ముల్లా కలిసిపోయి మొత్తం నేను మాత్రం ఇంటికి సాగనంపేయడానికి సిద్ధపడిపోయారు. ఈయన ఎప్పుడైతే ఇంటికి సాగనంపినాక ఇంకెళ్ళి సిద్ధపడ్డారో సో ఓకే, ఇంకా జనసేన టీడీపీల మధ్యలో మనం గొడవలు పెట్టలేమండి, ఇవాళ నమ్మే పరిస్థితి లేదు, మనల్ని కుక్కలు కొట్టినట్టు కొట్టేలాగా ఉన్నారు, కాబట్టి కొత్త స్ట్రాటజీ చేద్దాం. ఏంటి ఆ స్ట్రాటజీ? అంతకుముందు ఏం జరిగాయండి? జనసేన టీడీపీ గొడవ కన్నా ముందు ఇది కమ్మోళ్ళ పార్టీ, అమరావతి అంటే కమరావతి, కమ్మోళ్ళ కోసం మేలు చేసుకున్నాడు, ఇలాంటివి చాలా చాలా క్రియేషన్లు చేశారు జగన్ గారు. అలాగే ఓన్లీ అమరావతిని ఎందుకు డెవలప్ చేయాలి, ఏ ఉత్తరాంధ్రలో వైజాగ్ని పెట్టాలి, అక్కడేమో కర్నూలు పెట్టాలని మళ్ళీ ఇలా ప్రాంతాల మధ్యలో గొడవలు పెట్టారు, కులాల కులాల మధ్యలో గొడవలు పెట్టారు. ఈ గొడవలన్నీ కూడా ఎన్ని ప్లాన్లు వేసినా వర్కౌట్ అవ్వలేదండి జగన్ అన్నకి పాపం. ఎందుకంటే తెలుగుడు అంటేనే తెలివైనడు, అంత ఈజీగా నమ్మడు దేన్ని. నేను ఇవన్నీ వర్కౌట్ అవ్వలేదు. పోనీ జనసేన టీడీపీ గొడవ అన్న వర్కౌట్ అవుతుంటే అది అవ్వలేదు. సరే ఇప్పుడు ఏం చేయాలి? టీడీపీలోనే జూనియర్ ఎన్టీఆర్ గారికి టీడీపీకి గొడవ పెట్టాలని ఒక కొత్త వ్యూహాన్ని తెర మీద తీసుకొచ్చారు నేను తిరువూరు సభలో. తెర మీద తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ కార్యకర్తలు వైసీపీ ఫ్లేవర్తోనే అరే బాబు మనం వైసీపీ జెండాలు అటుకెళ్ళి chandrababu naidu గారి ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో రపరప ఆడించండి రా అన్నాడు అటు జగన్ అన్న. ఎందుకంటే అంతకుముందు అమరావతి రైతుల పాదయాత్రలోను, యువగళం పాదయాత్రలోను ఇలాంటికెళ్ళి నల్ల బెలూన్లు ఎగరేస్తాం, జెండాలో ఇదే వైసీపీ జెండాలు ఎగరేస్తాం అంటూ తిరిగారు. కుక్కలను కొట్టినట్టు కొట్టారండి అప్పుడు. ఒకవేళ కేసు అయితే అయింది కానీ మన వాళ్ళు కొంతమంది జైలుకి వెళ్తే వెళ్ళారు. కానీ నిజంగా అలాగొచ్చి అశాంతిని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రతి వైసీపీ కుక్కని పిచ్చుకోకని కొట్టినట్టు కూడా తరిమారు. తరిమితే మళ్ళీ ఈ మీటింగ్ కూడా మన వైసీపీ జెండాలు అట్టుకెళ్ళండి రా అన్నారట. అన్నా మరి మన జెండాలు అట్టుకెళ్తాం మేము వైసీపీ జెండాలు, మరి అటు నుంచి ఆ జెండాలు ఎవడట్టుకొస్తాడన్నా ఇంటికి అని అడిగారట వీళ్ళు. ఎందుకంటే జెండా అట్టుకొచ్చినట్టు ఇంక అక్కడే ఉంటాడు కదా, అయితే కోమలో పోతాడు లేదా పైకే పోతాడు. మేము అట్టుకెళ్తామన్నా మరి మరి జెండాలన్నీ అక్కడ ఉండిపోతాయి కదా, మరి ఇంటికి పట్టుకెళ్ళటానికి అదే మళ్ళీ వైసీపీ ఆఫీస్ దానికి ఎవరైనా పంపిస్తావా అని అడిగారట. అడిగితే ఆహా ఇలాగుందా అయితేనే సరే ఓ పని చేయండి రా, ఎన్టీఆర్ జెండాలు అట్టుకెళ్ళండి, ఎన్టీఆర్ జెండాలు అడుగు మీరు కూడా ఆ పసుపు టీ షర్ట్లు వేసేయండి, ఎన్టీఆర్ జెండాలు పట్టుకెళ్ళి ఎన్టీఆర్కి నారావారికి గొడవ ఉన్నట్టు క్రియేట్ చేయండి. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని కొట్టినా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కొట్టారని మనం ప్రచారం చేసుకుందాం, లేదు మీరు వాళ్ళని కొట్టినా ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చి chandrababu naidu గారి ఫ్యాన్స్ని కొట్టారని మళ్ళీ అదో ప్రచారం చేద్దాం. ఏది జరిగినా మనకు మంచిదే. కాబట్టి మీరు ఎన్టీఆర్ జెండాలు అట్టుకెళ్ళండి రా అబ్బాయి అన్నారట. పట్టుకొచ్చారండి కుర్రాళ్ళు కొంతమంది. పట్టుకొస్తే ఎన్టీఆర్ గారి జెండా పట్టుకొస్తే ఎవరికి ఇబ్బంది లేదు. ఆ వైసీపీ వాడు పట్టుకొచ్చినా లేకపోతే మరొకడు మరొకడు ఎవడైనా పట్టుకొచ్చినా ఎన్టీఆర్ గారి జెండాలని ఎన్టీఆర్ గారిని విమర్శించేవాడు, ఆయన్ని ద్వేషించేవాడు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. ఎందుకంటే ఆయన నందమూరి తారక రామారావు గారు మనవడు, అది ఎవరు కాదనలేరు, ఆయన అందరూ గౌరవిస్తారు. అయితే ఓన్లీ జెండా పట్టుకెళ్తే గొడవ అవ్వదు. మరి గొడవ కూడా క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి? అయితే కింద ఎన్టీఆర్ సీఎం అని రాయండి రా. ఎన్టీఆర్ సీఎం అని రాస్తే అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు అడ్డుకుంటారు, ఎవరో ఒకరు ఏంటి ఈ పని ఏంటని అడుగుతారు. మేము జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు, మేము జై జూనియర్ ఎన్టీఆర్ అని వాళ్ళ మీద కలబడిపోండి. మీరు వాళ్ళని కొట్టినా వాళ్ళు మిమ్మల్ని కొట్టినా మన మీడియా మన కెమెరాలు రెడీగా ఉంటాయి, మేము టీడీపీని బదనాం చేస్తామని కొత్త ప్లాన్ వేసారండి. జగనన్న నీకు సలహా ఇద్దాం అనుకున్నానన్న. నీ ఆలోచనలు ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎలా గొడవ పెట్టాలి, వాళ్ళని ఎలా బదనాం చేయాలి, వాళ్ళ మీద తప్పుడుగా ఎలా క్రియేట్ చేయాలి, లేకపోతే నాకు నేనే పొడుచుకుని వాళ్ళ మీదకి ఎలా తోసేయాలి, మా బాబాయ్ని ఎవడు చంపితే వాళ్ళ మీదకి ఎలా తోసేయాలి, ఎప్పుడు ఈ కన్నింగ్ ఆలోచనలు కాకుండా అసలు వాళ్ళు chandrababu naidu గారు మూడు సార్లు నెగ్గారంటే ఆయన ఎన్ని మంచి పనులు చేసి ఉంటాడు, ఆయనకన్నా మంచి పనులు చేసి నేను మళ్ళీ నెగ్గాలి అని గనక నువ్వు ఆలోచించుంటే, నీకున్న పనికిమాల సలహాదారుల్లో ఒక్క సలహాదారుడైనా నీకు ఈ సలహా ఇస్తే, ఒకవేళ వాళ్ళు ఇచ్చిన నీకు నచ్చలేదు, ఎందుకంటే మన బుద్ధి వంకర అన్నప్పుడు ఎవరు చెప్తుంటాం మనం. కాబట్టి ఎదుటోళ్ళలోనే చీలికలు తీసుకొచ్చి నెగ్గేద్దాం అనుకున్నావు తప్ప నీకు నువ్వు మంచి చేసి నెగ్గుదామనే ఆలోచన నీ బుర్రకి ఎప్పుడు తట్టలేటనా? ఏటన్నా ఈ పనులు? అలా క్రియేట్ చేసి ఒక సీన్ అయితే క్రియేట్ చేశారండి. ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ. ఒకవేళ నిజంగానే అక్కడ ఏటి ఆత్మ చేజారుతుంది, చుట్టాలుగానే వస్తున్నారంటారు ఏంటి? నిజంగానే అక్కడ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ తెలుగుదేశం ఫ్యాన్స్ కొట్టుకున్నారు అనుకోండి, వీళ్ళు ప్రమోట్ చేయరు.
వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళు ఇది చేశారు అని ఒకవేళ మనసులో హాయిగా హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ దీన్ని ఇక్కడ పబ్లిసిటీ వైఎస్ఆర్సీపీ పేజీ నుంచే చేశారంటే ఈ కుట్రల్లో ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు హస్తం ఉందని కదండి అర్థం. లేకపోతే అక్కడ ఏదో పోనీ వాళ్ళు మేము కొట్టుకుంటాం, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కొట్టుకున్నారు, పక్క రోజులు పక్క రోజులు తెలుగుదేశం కార్యకర్తలు ఏదో తోసుకున్నారు. ఎందుకంటే వైసీపీలో ఎమ్మెల్యేలు ఎంపీలు కొట్టుకుంటారు కదా, చిన్న చితక గొడవలు ఎక్కువ ఎక్కువ మంది జనం సమకూడినప్పుడు అది కామన్. అది దాన్ని తీసుకొచ్చి చక్కగా ఎన్టీఆర్ గారు ఫోటో ఎడిట్ చేశారు. అక్కడేమో ఎన్టీఆర్ గారు ఏదైతే జెండా ఉందో జెండా పెట్టారు, ఇక్కడ మంచి లైన్ రాశారు. చంద్రబాబు సభలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల కలకాలం. ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే అంత అంత ప్రేమ ఉందా మీకు వైసీపీ వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డిని దింపేసి, జగన్మోహన్ రెడ్డిని పక్క తీసేసి వైసీపీకి అధ్యక్షుని చేసేయండి పోనైంది. వైసీపీని ముందుకు నడిపిస్తాడు యువనాయకుడు. పైగా నందమూరి తారక రామారావు గారి వారసత్వం కూడా ఉంది కాబట్టి నిజాయితీ కూడా ఉంటాడు. ఒకవేళ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నాయకత్వానికి లోటు లేదండి. నారా chandrababu naidu గారు ఆయన మించిన నాయకుడే లేడు భారతదేశంలో. ఆయన తర్వాత ఇప్పుడు లోకేష్ గారు చాలా డేంజరస్, చాలా పవర్ఫుల్గా తయారైపోయాడు. ఆయన పదునైన వెపన్లాగా ఏకే ఫార్టీ సెవెన్లా తయారయ్యాడు. ఆయన తర్వాత మళ్ళీ దేవాంశ్ గారు, ఆయన కూడా రెడీగా ఉంటాడు. దాంతోపాటు అచ్చెన్నాయుడు గారు లాంటి, యనమల రామకృష్ణుడు గారు లాంటి, బండారు సత్యనారాయణమూర్తి గారు లాంటి తెలివైన మేధావులు బీసీ వర్గం నుంచి, అలాగే చినరాజప్ప గారు లాంటి, బోండా ఉమ గారు లాంటి తెలివైన మేధావులు కాపు వర్గం నుంచి, అలాగే ఎస్సీ వర్గం నుంచి నక్కా ఆనందబాబు గారు, ఒక వర్ల రామయ్య గారు, ఒక ప్రతిభాభారతి గారు, తెలివైన నాయకత్వం దళితుల నుంచి, ఇలా అన్ని కులాల నుంచి చాలా సాలిడ్ లీడర్షిప్ ఉంది. అయినా ఒకవేళ ఎన్టీఆర్ గారు వస్తారు రాజకీయాల్లో కంటే అది వారి కుటుంబం, డైరెక్ట్ వాళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట్లాడుకునే మ్యాటర్ అది, వాళ్ళు చూసుకోగలుగుతారు. మధ్యలో మీ బూస్టింగ్ ఎందుకురా? సొంత సెల్లి మళ్ళీ బొక్కలేసిన పార్టీలకు వెళ్ళి జాయిన్ అయిపోయింది, సొంత సెల్లి మళ్ళీ బొక్కలేసిన వాళ్ళతో వెళ్ళి చేతులు కలిపేసింది, సొంత సెల్లి మళ్ళీ మళ్ళీ బొక్కలో ఉంచడానికి రెడీగా ఉందని ఆడడం మానేసి వాళ్ళ మధ్య ఏ గొడవలు లేవు, వాళ్ళు చక్కగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మధ్యలో గొడవలు చేద్దామని ట్రై చేయడం. ఇలా ట్రై చేయబట్టే కదా దేవుడు తిప్పి తిప్పి మన కొంపలో తెచ్చేస్తున్నాడు. సొంత బావ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తున్నాడు, బీటెక్ రవి గారితో మీకు ఆల్ the best అని మీరు గెలిచేస్తారండి అని చెప్తున్నాడు. అంటే మన బతుకు ఎంత బస్ స్టాండ్ అయిపోయిందో, మన బతుకు ఎలాగ కుక్కలు చింపే విస్తర అయిపోయిందో. మరి ఇప్పటికి ఇంకా అర్థం అవ్వకపోతే ఎలారా అబ్బాయి అబ్బాయిలు, ఇప్పటికి ఇంకా అర్థం అవ్వకుండా మన కింద మొత్తం మాడిపోతున్నా, ఎదుటోడి మీద ఏదో చిన్న బురదన్న ఇలాగ వేద్దాం అని ఈ శాడిస్ట్ బుద్ధులు ఏట్రా సైకో నా కొడకలారా, ఏట్రా ఈ శాడిస్ట్ బుద్ధులు? నేను ఎన్టీఆర్ గారిది పెట్టేసి చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు. ఎందుకు ప్రదర్శిస్తారండి టీడీపీ నేతలు? ఇప్పుడు ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ వైపు నేను పనిచేస్తాను మామే అని వచ్చి chandrababu naidu గారు ఆయనకు ఒక మంచి పదవి ఇచ్చి ఆ పదవితో ఆయన ముందుకెళ్తే అప్పుడు ఆ టీడీపీ నాయకులు మా నాయకుడు అంటే ఓకే, ఆయన ఒక హీరోగా ఆయన ఒక ప్రొఫెషన్లో ఉన్నాడు, ఆయన ఆయన సినీ ఫీల్డ్లో ఉన్నాడు, సినీ ఫీల్డ్ని ఆ సినీ రంగాన్ని వెళ్తున్నాడు. ఆయన ఆయన ఆ ఫీల్డ్లో ఉండి నేను ఈ ఫీల్డ్లోనే ఉంటాను, పాలిటిక్స్లోకి వచ్చానంటే రకరకాల మాటలు రకరకాల అవమానాలు పడాలి, అది మనకి మనకు వంట పడదు, మనం మనం చేయలేము అది అన్నట్టు ఆయన అక్కడ ఉన్నాడు. ఉంటే ఆయన కోసం ఆయన ఫ్లెక్సీల్ని టీడీపీ నాయకులు ఎవరు ఎగరేస్తారండి?
ఒకవేళ మేమందరూ అభిమానులమే, ఆయన నటనకి అభిమానులు, ఆయన డ్యాన్స్కి అభిమానులు, ఆయన డైలాగ్ డెలివరీకి అన్నింటికి అభిమానులమే. అయితే chandrababu naidu గారి సభలో సీఎం జూనియర్ ఎన్టీఆర్ గారని తెలుగుదేశం కార్యకర్తలు ఎగరేస్తారా? ఇది జరిగే పనా? ఒకసారి ఆలోచించండి. అలా ఎగరేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? గతంలో ఇలాగా ఒక ఒక పార్టీ ర్యాలీ వెళ్తుంటే వైసీపీ జెండాలు ఎగరేసిన వాళ్ళు, వైసీపీ నల్ల బెలూన్లు ఎగరేసిన వాళ్ళు, వాళ్ళ మీదకి ఈ వాటర్ ప్యాకెట్లు ఇసిరిన వాళ్ళు, మురికి బాటిల్స్, మురికి నీటితో బాటిల్ నింపి ఇసిరిన వాళ్ళు ఎవరు? ఈ వైసీపీ సైకో నాగొడుకులు కాదా? వాళ్ళకి కదా అలవాటు ఉంది. ఒక మీటింగ్కి వెళ్ళి ఇంకో మీటింగ్ జెండా ఎగరేయటం. ఇక్కడ ఈ మీటింగ్లోకి వచ్చి జెండా ఎగరేస్తున్నాడంటే అది వైసీపీ బ్యాక్గ్రౌండ్, వైసీపీ ప్రోద్బలంతో వచ్చినాడు కదా. మళ్ళీ ఈ పేజీలో పెట్టుకుని చెప్తే ఒరే డౌట్ కన్ఫర్మ్ అయిపోద్దిరా, మనమే చేయించామంటారా, వైసీపీ పేజీలో పెట్టకండి అని అన్నా చెప్పాలి కదరా. రే సిగ్గులేని సన్నాసులారా, కనీసం ఇక్కడ పెడితే దొరికేస్తారు కదరా, మీరే చేయించారు ఇదంతాని. ఎలా పబ్లిసిటీ చేసుకున్నారా? దిగజారిపోయి నీ దిగజారుడు బతుకులు. ఈ బతుకేనా ఇది? చిచ్చి చిచ్చి చిచ్చి. ఇది నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేసింది కాదండి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంటే తెలుగుదేశం అభిమానులే, తెలుగుదేశం అభిమానులే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. ఆయన వాళ్ళు ఎప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీ అంటే ఇది నందమూరి వంశానికి, నారా వంశానికి ఒక రాజకీయ ప్లాట్ఫాము నారా chandrababu naidu గారు, అలాగే నారా లోకేష్ గారు. రామారావు గారు రాజకీయ వారసులు వీళ్ళు. రామారావు గారు నటవారసులు జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, ఎవరు హరికృష్ణ గారు కూడా, వీళ్ళందరూ కూడా నటవారసులు. అంటే నటనలో ఆయన వారసత్వ వారసత్వం పుణికిపుచ్చుకున్నారు. అందుకే చూడండి, జూనియర్ ఎన్టీఆర్ గారు డ్యాన్స్ చేసినా, ఒక డైలాగ్ చెప్పినా, ఏది చెప్పినా కొత్త వాళ్ళగా కనిపించడు. అది డైరెక్ట్గా నందమూరి తారక రామారావు గారు జీన్స్ అయ్యి ఒక వారసత్వం ఒకరు తీసుకున్నారు, మరొక వారసత్వం మరొకరు తీసుకున్నారు. ఎందుకంటే ఆ రాజకీయ వారసత్వం అనేది సినిమా వారసత్వం అంత ఈజీ కాదు. రాజకీయ వారసత్వంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, తప్పుడు కేసులు ఉంటాయి. chandrababu naidu గారు అన్ని రోజులు, దాదాపు యాభై మూడు రోజులు అనుకుంటా, జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు, ఆయన భార్యను అవమానాలు పడినా ఆయన భరించాడు, కొడుకును అవమానించారు, కోడలను అవమానించారు. ఇన్ని అవమానాలు భరిస్తూ కూడా శిఖరంలో నిలబడాలి రాజకీయ వారసత్వం అంటే. ఎంతోమంది సైకో నాగొడుకుల్ని, విలల్ని, ఈ ఫ్యాక్షనిస్టుల్ని, ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని ఎదిరించి నిలబడాలి. ఆయన మీద అలిపిరిలో బాంబు బాంబు దాడి చేశారు. బాంబు దాడి చేస్తే క్షణంలో చనిపోవాల్సినాడు నారా chandrababu naidu గారు. ఇలాంటి ప్రాణాపాయ సంఘటనలన్నింటినీ ఎదుర్కొని ఇప్పటికింకా నందమూరి తారక రామారావు గారి పేరుని విశ్వవ్యాప్తం చేసిన ఏకైక నాయకుడు నారా chandrababu naidu గారు. ఆయన పేరు నిలబెట్టింది, ఆయన పేరుకి ఒక కళంకం తీసుకొద్దామని లక్ష్మీపార్వతి చేసిన ప్రయత్నాన్ని కింద పురుగును తొక్కినట్టు తొక్కేసింది. ఆయన పేరుకి కళంకం రాకుండా కాపాడింది. ఇప్పటికింకా ప్రపంచవ్యాప్తంగా నందమూరి తారక రామారావు గారి విగ్రహాలను ఆవిష్కరించేలాగా, ఆయన గౌరవించేలా చేసింది one and only Nara Chandrababu Naidu గారు. మర్చిపోకూడదు, నందమూరి వంశం కూడా మర్చిపోకూడదు ఇది. ఎందుకంటే ఆయన ఒకవేళ పార్టీ ఆ పార్టీ నేను చేజెక్కించుకున్నాడు, లేకపోతే ఇంకోటి చేశాడు ఇంకోటి చేశాడు అంటున్నారు. నిజంగా అలా చేస్తే మూడు సార్లు ప్రజలు నెగ్గించరు ఆయన్ని.
మూడు సార్లు ఆయన మీద ప్రజలు నమ్మకం పెట్టుకోరు. ఆంధ్ర తెలంగాణలో అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్ మూడు సార్లు నెగ్గించింది ఆయన్ని. ఆయనలో క్యాపబిలిటీ లేకపోతే జరుగుతుందా? ఇక జగన్ అబద్ధాలు చెప్పాడు, ఒకసారి నెగ్గాడు. రెండోసారి నెగ్గినాక ఎన్ని మొక్కలు చేస్తున్నాడు, ఎనభై మంది ఎమ్మెల్యేలు మార్చేస్తున్నాడు, డబ్బులు పంచేస్తున్నాను అంటున్నాడు, అప్పులు చేసుకొచ్చేస్తున్నాడు, మరోటి అంటున్నాడు, మరోటి, ఇన్ని డ్రామాలు ఆడినా రెండోసారి నెగ్గే పరిస్థితి లేదు. మరి chandrababu naidu గారు ఊరికే మూడు సార్లు నెగ్గుతారా? మూడు సార్లు ఊరికే ఏం పని చేయకపోతే మూడు సార్లు నెగ్గిస్తారా? ఏ ఏం మాడతారండి? ఏమనంటే గారు రాజేష్ ఆవేశంగా మాట్లాడుతున్నాడు అంటారు. అయితే ఇంకోటి కూడా అంటారు, రాజేష్ నువ్వు వన్ సైడ్ తీసుకుని నువ్వు వైసీపీ వాళ్ళతో నువ్వు తగులు పెట్టేసుకున్నావు, నువ్వు వాళ్ళతోటి శత్రుత్వం పెంచేసుకున్నాడు. పెంచేసుకుంటాడు రాజేష్ అంతే. మహాసేనలో కూడా అందరూ అంతే, నా ఓడు ఇది నాది అనుకుంటే ఎక్కడ దాకా వెళ్ళిపోతాం మేము. మహార్ సైన్యం అదే చేసింది. మహార్ సైన్యం చరిత్ర మీకు తెలియదేమో. ఇది నాది, నా సైన్యం, నేను వీళ్ళ తరపున పోరాడుతున్నాను అనుకుంటే ప్రాణాలు తెగించి పోరాడేస్తారంతే. మాకు అదే తెలుసు. ఇంకోటి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళకి ప్రతి నియోజకవర్గం నుంచి గతంలో నీకు ఓట్లేసిన నా జాతి నుంచి, నా మహాసైన్యం నుంచి, నా జాతి నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి తక్కువలో రెండు వేలు, ఎక్కువలో అయితే పదివేల ఓట్లు నేను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ గుర్తించకపోతే తర్వాత ఎలక్షన్లో నేను అసలు రాజకీయాల్లోనే ఉండను. నేను రాజకీయాల్లోనే ఉండను. ఇది కేవలం నిన్ను ఓడించడానికే. శంకరం లాంటి chandrababu naidu గారిని గెలిపించడం ద్వారా రాష్ట్రం బాగుపడుద్దన్న ఆలోచన గుర్తుపెట్టుకో. కానీ ఎవరు చెయ్యకపోవడానికి కారణం ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలైన ప్రతి ఒక్కరికి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద రెస్పెక్ట్ ఉంటుంది. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటోను ఉపయోగించుకుని వైసీపీ వాళ్ళు ఏదైనా కుట్రలు పన్నేయాలన్నా కూడా అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా గుర్తుపెట్టుకోండి.